ఏం చేస్తున్నావు సార్?
chicken biryani చేద్దామని చికెన్ మ్యారినేట్ చేస్తున్నాను.
ఎందుకు ఈరోజు సండేనా?
ఆ,
Sunday special chicken biryani. ఒక కిలో చికెన్ తీసుకొని బాగా శుభ్రం చేసేసుకున్నాం కదా. శుభ్రం చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కాస్తంత ఉప్పు, టీ స్పూన్ వరకు పసుపు, కాస్తంత కారం, అంటే టూ టీ స్పూన్స్ వరకు కారం అయితే వేసుకున్నాను. ఒక టీ స్పూన్ వరకు ధనియాల పొడి, హాఫ్ టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి, స్పూన్ వరకు మిరియాల పొడి, అలాగే ఫ్రెష్ గా నూరుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ త్రీ టేబుల్ స్పూన్స్ వరకే వేసుకుంది. చూసారా, త్రీ టేబుల్ స్పూన్స్ వేసుకొని వీటన్నిటిని ఇప్పుడు బాగా మ్యారినేట్ చేసుకుందండి. అప్పుడు biryani అయితే సూపర్ టేస్టీగా ఉంటుంది అనుకోండి. అలా ఈ విధంగా మ్యారినేట్ చేసుకున్న చికెన్ అంతటిని మూత పెట్టుకొని ఒక టూ అవర్స్ పాటు పక్కన పెట్టేసుకోండి. ఇక్కడ రెండు గంటల పాటు అయితే చికెన్ మ్యారినేట్ చేసుకున్నాం కదా. ఈ చికెన్ మ్యారినేట్ చేసుకున్నంత లోపల ఇక్కడ చూడండి, ఫ్రైడ్ ఆనియన్స్ కూడా రెడీ చేసేసుకుంది. చూసారా. ఇప్పుడు ఇదిగోండి, దీంట్లో మనం కాస్తంత పెరుగు కూడా వేసుకోవాలి. సుమారుగా ఒక హండ్రెడ్ ఎంఎల్ పెరుగు అయితే వేసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ ఇంట్లో ఉన్న గడ్డ పెరుగుని అయితే వేస్తుంది. ఓకే, ఇలా పెరుగుని వేసుకొని కదా మనం దీని అంతటిని చక్కగా మ్యారినేట్ చేసుకోవాలి. మొత్తం మ్యారినేషన్ అయితే కంప్లీట్ అయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ ప్రొసీజర్ కి అయితే వెళ్ళిపోదాం. ఇప్పుడు ఒక బౌల్లో ఈ విధంగా నూనె వేసుకొని, ఓకే, మీడియం ఫ్లేమ్ లో పెట్టుకొని ఈ చికెన్ మొత్తాన్ని దీంట్లో అయితే వేసేసుకుంటుంది. ఈ విధంగా లో టు మీడియం ఫ్లేమ్ లో కలుపుతూ కుక్ చేసుకోవాలి. ఇంకో వైపు వచ్చేసరికి మనం ఎసరు పెట్టేసుకోవాలి. అంటే బియ్యం మునిగే కంటే కాస్త ఎక్కువ పెట్టుకోవాలండి. దీంట్లోనే ఈ విధంగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు అయితే ఎక్కువే వేసుకోవాలండి, ఎందుకంటే మనకి ఎలా ఉండాలంటే ఎసరు అనేది సాల్ట్ వాటర్ ఉంటుంది కదా, సముద్రపు నీరు, అంత ఉప్పుగా ఉండాలన్నమాట. దాంతో పాటు ఇదిగోండి చూసారా, ఇక్కడ biryani సామాన్ అంటే పత్తర్క పూలు, ఇలా స్టార్ పూలు, జావత్రి, దాచిన చెక్క, యాలకులు, లవంగలు, అలాగే biryani ఆకు, సాహిజీరా, వీటన్నిటిని కూడా వేసుకోవాలి. అదేవిధంగా జాజికాయ ఈ విధంగా తురుముకొని వేసుకోండి. అప్పుడు biryani వచ్చేసరికి సూపర్ ఫ్లేవర్ గా చాలా బాగుంటుందండి. అలాగే కాస్తంత అల్లం వెల్లుల్లి పేస్ట్, దాంతోపాటు పుదీనా రెక్కలు కొన్ని వేసుకోవాలి. దాంతోపాటు కొన్ని చీలిన పచ్చిమిరపకాయలు, కాస్తంత నెయ్యి ఈ విధంగా వేసుకొని వీటన్నిటిని ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా. అదేవిధంగా మనకి చికెన్ కూడా చూసారా, చక్కగా వాటర్ అంతా విడిచిపెట్టి చక్కగా కుక్ అయింది కదా. ఇప్పుడు వచ్చేసరికి ఒక టీ స్పూన్ వరకు చికెన్ మసాలా, అలాగే ఒక టీ స్పూన్ వరకు మనకి chicken biryani మసాలా, biryani మసాలా అంటే దొరుకుతుంది ప్యాకెట్స్. ఓకే, ఇవన్నీ వేసేసుకోవాలి. దాంతోపాటు ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ రెడీ చేసుకుని పెట్టుకున్నాం కదా, ఆ ఫ్రైడ్ ఆనియన్స్ కూడా ఈ విధంగా వేసేసుకున్నాం. వేసుకుని ఒకసారి బాగా కలిపేసుకుందాం. ఇదంతా బాగా కలిపేసుకోవాలి ఫ్రెండ్స్. కలిపేసుకున్న తర్వాత మూత పెట్టి ఎసరిని బాగా మరగనివ్వాలి. ఎలా అంటే మన వాటర్ వచ్చేసరికి పచ్చగా అయిపోవాలి. ఇదిగోండి ఫ్రెండ్స్ చూసారా, ఎసరు బాగా మరిగి వాటర్ కలర్ కూడా బాగా చేంజ్ అయింది. చూసారా, పచ్చగా అయిపోయాయి కదా. ఇప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ పాటు నానబెట్టుకున్న బియ్యం అయితే ఇందులో వేసేసుకున్నాం. సుమారుగా ఎన్ని ఎన్ని బియ్యం వేసాం?
మూడు గ్లాసులు.
మూడు గ్లాసులు. మూడు గ్లాసులు బియ్యం అయితే ఇక్కడ వేసేసుకున్నాం. వేసుకున్న తర్వాత బియ్యం కూడా సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ అయితే కుక్ అవనిద్దాం.
అలాగే ఒక కప్ లో కాస్త నీరు తీసుకుని ఇక్కడ చూడండి, biryani ఎసెన్స్ అని రాసింది కదా, ఈ biryani ఎసెన్స్ ఒక టూ టు త్రీ డ్రాప్స్ అలా వేసుకొని ఇందులోనే కాస్తంత ఫుడ్ కలర్, జస్ట్ కాస్తంత ఫుడ్ కలర్ వేసుకుని, అంటే ఫుడ్ కలర్ అనేది పూర్తిగా ఆప్షనల్. ఓకే, మీకు కావలిస్తే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు. ఈ విధంగా కలిపేసి రెడీ పెట్టుకోండి. అయితే కాసేపు తర్వాత ఇదిగోండి చూసారా, మనకి బియ్యం మోస్ట్లీ ఒక సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిపోయాయి కదా. సిక్స్టీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత చూడండి, ఇదిగోండి చూసారా, sixty percent fifty to sixty percent అయితే కుక్ అయిపోయాయి కదా. ఇప్పుడు దీన్ని ముందుగా ఈ చికెన్ అయితే రెడీ చేసి పెట్టుకున్నాం కదా, చూసారు కదా. దీంట్లో ఫస్ట్ లేయర్ మాత్రం అంటే fifty to sixty percent cook అయిన బియ్యం మాత్రం వేసుకోవాలి, ఎందుకంటే కిందనే ఉంటాయి కదా, తొందరగా ఉడికిపోతుంది కదా, అందుకోసం. ఇదిగోండి నీళ్ళతో వేసుకోండి. ఓకే, మరీ నీళ్ళు తీసి వేసుకోకుండా కొంచెం నీళ్ళ నీళ్ళగానే వేసుకోండి. ఇదిగోండి ఇలా లేయర్గా వేసేసుకున్నాం కదా. దీనిపై నుండి కొన్ని కొత్తిమీర చల్లుకుందాం. ఓకే, దాంతోపాటు కాస్తంత పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, అలాగే కాస్తంత గరం మసాలా పొడి, పైనుండి కాస్తంత నెయ్యి. ఇదిగోండి మిగతా రైస్ కూడా మనకి ఎయిటీ పర్సెంట్ వరకు కుక్ అయిపోయిందండి. చూసారా, చక్కగా కుక్ అయిపోయింది కదా. ఇప్పుడు దీన్ని ఈ పైన వేసేద్దాం. మొత్తం వాడ్చి వేయకండి, వాటర్ వాటర్తో వేయండి. చూసారా, నెయ్యి, కొత్తిమీర, పుదీనా, ఫ్రైడ్ ఆనియన్స్, గరం మసాలా పొడి అవన్నీ వేసుకున్న తర్వాత ఇప్పుడు మనం స్టార్చ్ ఉంది కదా, అంటే మనం బియ్యం ఉడకబెట్టుకున్న నీరు ఉంటుంది కదా, పైనుండి కాస్త వేయండి. వేస్తే ఏంటంటే చక్కగా లోపల ఉన్న బియ్యం కూడా చక్కగా కుక్ అయిపోతాయి. ఓకే, ఇప్పుడు దాంతోపాటు మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్నామే essence, essence and food colour కలుపుకున్న వాటర్, అది వాటర్ అంతా ఈ విధంగా వేసేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్ లో పెట్టుకుని రైస్ మొత్తాన్ని అంటే biryani మొత్తాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు దమ్ చేసుకోవాలి. ఇలా దమ్ చేసుకున్న biryani ని ఇలా మొత్తం కుక్ అయిపోతుంది కదా, కుక్ అయిపోయిన తర్వాత twenty to twenty five minutes వరకు అసలు మూత అయితే తీయొద్దండి. ఓకే, మూత తీయకుండా అలాగే ఉంచేస్తే మనకి మంచి ఫ్లేవర్స్ అన్ని పట్టుకొని biryani అంతటికి చాలా బాగుంటుంది. అప్పుడు నేను ట్వంటీ ట్వంటీ ఫైవ్ మినిట్స్ తర్వాత మీకు మూత తీసి చూపిస్తాను, అంతవరకు వెయిట్ చేయండి. ఫ్రెండ్స్, ట్వంటీ మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్ లో ఉడికిపోయింది కదా, ఇప్పుడు మూత తీసి చూద్దాం. వావ్, చూసారా పువ్వులు పువ్వులుగా ఎంత బాగుందో చక్కగా biryani. ఇప్పుడు అంతటిని ఒకసారి పైనుండి కిందకి ఈ విధంగా కలిపేసుకుందాం. ఇదిగోండి సూపర్గా ఉందండి. వావ్, చూసారా ఎంత బాగా వచ్చిందో. కింద నుండి కలుపు, నేను కలుపుతాను. ఈ విధంగా ఒకసారి కలిపేసుకొని మూత పెట్టేసుకుంటే పీసెస్ అన్ని పైకి వచ్చి, ఓకే, ఇప్పుడు మూత పెట్టుకొని ట్వంటీ ఫైవ్ మినిట్స్ వరకు అలా వదిలేసేయండి. అప్పుడు ఫ్లేవర్స్ అన్ని పట్టుకొని సూపర్ గా ఉంటుంది. ఫ్రెండ్స్, biryani అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడి వేడి biryani తినేద్దామా? ఓకే, సూపర్ గా ఉందండి, మంచి గుమగుమలాడుతుంది. అలాగే దాంతో పాటు ఆనియన్ స్లైసెస్, కీరా స్లైసెస్ ఉంటే పెట్టుకుని నేనైతే ఇక్కడ రైతా పెట్టుకున్నాను కదా, రైతాతో పాటు సూపర్ గా ఉంటుంది. కొన్ని పీసెస్ చూసారా ఎంత చక్కగా ఉడికాయో, దగ్గరగా రాసింది చూడండి, చక్కగా ఉడికిపోయాయి కదా. చూడండి ఈ విధంగా వేడి వేడి biryani.
Biryani chicken పీస్తో కీరా, టమాటో, పచ్చిమిర్చి అన్ని వేసిన రైతాతో ఇలా సిప్ చేస్తూ తినండి, సూపర్గా ఉంటుందండి. బయట biryani కొనుక్కుని తినే కంటే ఇలా ఇంట్లో చేసుకుని తృప్తిగా తినండి, చాలా బాగుంటుంది, హెల్తీగా ఉంటుంది. అలాగే biryani తినే క్రేవింగ్ కూడా తగ్గుతుంది. ఓకే, చాలా బాగుంది. చికెన్ పీసెస్ కూడా పర్ఫెక్ట్గా ఉడికాయండి. అన్ని ఫ్లేవర్స్ బ్యాలెన్స్డ్గా సూపర్గా ఉన్నాయి అనుకోండి. ఓకే ఫ్రెండ్స్, మీరు కూడా తప్పకుండా ఈ విధంగా తయారు చేసుకొని biryani ని డెఫినెట్గా ఎంజాయ్ చేయండి. ఫుడ్ని ఎంజాయ్ చేయాలి. Okay okay friends, bye bye.